భారతీయ స్త్రీలు అబ్బాయిలకు చుక్కలు చూపించాకే శృంగారానికి ఓకే చెప్తారట. సాధారణంగా భారతీయ అమ్మాయిలంటే ప్రతి ఒక్కరికీ గౌరవ మర్యాదలు ఎక్కువ. అలాగే ఈ అమ్మాయిలు srungaram విషయంలో కూడా అబ్బాయిలకు చుక్కలు చూపిస్తారట. ఇతర దేశాల అమ్మాయిలతో పోల్చుకుంటే వీరు తొలిసారి శృంగారంలో పాల్గొనేందుకు ససేమిరా అంటారట. అంటే అబ్బాయిలకు చుక్కలు చూపించాకే వారు శృంగారానికి సమ్మతిస్తారట. అంతేకాదండోయ్, శృంగారంలో పాల్గొనేందుకు ఒక అబ్బాయి అమ్మాయి వద్ద ప్రపోజ్ చేసినప్పుడు ఆ అమ్మాయి వద్దు ప్లీజ్ అని అన్నది అంటే ఆమె శృంగారానికి సిద్ధంగా ఉన్నట్టుగా భావించవచ్చు. ఎందుకంటే అబ్బాయిలతో పోల్చితే అమ్మాయిలకు మొహమాటం, సిగ్గు ఎక్కువ. అందుకే వారు ఆరంభంలో అలా అంటారట. అలాంటి అమ్మాయిలను గుర్తించి వారిని మచ్చిక చేసుకుని శృంగారంలోకి దించడంలో అబ్బాయిలు కాస్త తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుందని ఓ సర్వేలో వెల్లడైంది. అమ్మాయిలు సిగ్గు పడుతూ వద్దు అంటున్నారు అంటే వారికి సెక్స్ ఇష్టమని చెప్పవచ్చు. ఇలాంటి వారిని కాస్త ఉద్రేకపర్చితే సెక్స్కు సమ్మతిస్తారు. కొంతమంది అమ్మాయిలు భయంతో సెక్స్కు నో చెబుతారు. అలాంటి వారిలో ఉన్న భయాలను తొలగించే మాటలు చెప్పి వారికి భయం లేకుండా చేస్తే శారీరక సుఖానికి ఓకే చెప్తారు. యంగా ఉంది, ఏమన్నా అవుతుందేమో, గర్భం వస్తుందేమో అని భయపడే వారికి సెక్స్ అంటే ఇష్టమే కాని భయం వల్ల నో చెబుతూ ఉంటారు. అలాంటి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల వారు శృంగారానికి సిద్ధమవుతారు. కుటుంబ బాధ్యతల వల్ల, పిల్లలు ఉన్నందువల్ల సెక్స్కు ఆడవారు అంగీకరించరు. అలాంటి వారిని ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లడం వల్ల సెక్స్కు ఒప్పించవచ్చట. అమ్మాయిలు సెక్స్ సమయంలో వద్దు, ప్లీజ్, వద్దు అంటూ దూరంగా నెట్టివేసేందుకు ప్రయత్నిస్తారు. అలాంటి వారికి సెక్స్ ఇష్టమే కాని మొహమాటం లేదా సిగ్గు, భయం అని గ్రహించాలి. ఏ అమ్మాయి అయినా సెక్స్కు వెంటనే ఓకే చెప్పదని, అలాంటి వారిలోని అనుమానాలను నివృత్తి చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయి శృంగారానికి సమ్మతిస్తుందని ఆ సర్వేలో వెల్లడైంది.